అందరికీ నమస్కారం. ప్రేమే ప్రగతికి మూలం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఈ లోకంలోని ప్రాణికోటి మొత్తం ప్రేమపరమైన సంబంధాలు ఉండడం మూలంగానే జీవించగలుగుతున్నాయి. ప్రతి ప్రాణి ప్రేమ కోసం పరితపిస్తుంది, జీవిస్తుంది. ప్రేమకు ప్రేమను పొందలేకపోతే మరణానికి సిద్ధమవుతుంది. చిన్నతనంలో మనకు తల్లిదండ్రుల ప్రేమ కావాలి. చదువుకునే సమయంలో గురువుల ప్రేమ కావాలి. యుక్త వయస్సులో సమవయస్కుల ప్రేమ కావాలి. పెళ్ళయ్యాక జీవిత భాగస్వామి ప్రేమ కావాలి. జీవనోపాధి కోసం ఉద్యోగం చేసే చోట సహోద్యోగుల ప్రేమ కావాలి. తోడబుట్టిన వారి ప్రేమ కావాలి. సమాజంలోని పెద్దల ప్రేమ కావాలి. పై అధికారుల ప్రేమ కావాలి. ఇన్ని రకాలుగా మనం పుట్టినప్పటి నుండి ప్రేమను పొందడం కోసం ఎన్నో అవస్థలు పడుతుంటాం. ఎంతో ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటాం. ఎన్నో వస్తువులు కొని కానుకలుగా సమర్పించుకుంటూ ఉంటాం. మనం అనుకున్నట్లుగా అనుకున్న వ్యక్తుల నుండి ప్రేమను పొందలేకపోతే సర్వం కోల్పోయినంతగా బాధపడిపోతాం. ఎలాంటి ప్రేమను పొందలేని వాళ్ళు జీవితాంతం జీవోత్సవాలుగా జీవిస్తుంటారు. తల్లి ప్రేమను, చెల్లి ప్రేమను పొందలేని వాళ్ళు సమాజంలో సరదాగా తిరగలేరు. ఏదో పోగొట్టుకున్నట్లుగా తమలో తామే బాధపడుతూ ఉంటారు. ఒక భార్య, ఒక తల్లి ఉదయం నుంచి సాయంకాలం దాకా ఇంట్లో బండ చాకిరీ చేస్తూ ఉంటుందంటే దానికి కారణం భర్త ప్రేమను, పిల్లల ప్రేమను పొందడం కోసమే. ఒక భర్త, ఒక తండ్రి తన ఆఫీసులో హుషారుగా హుందాగా తిరుగుతూ ఉత్సాహంగా పనిచేయడానికి తన భార్యా బిడ్డలు తన పట్ల చూపుతున్న ప్రేమే ప్రధాన కారణం. ఒక ఉద్యోగి తన ఆఫీసులో కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు అంటే పై అధికారి ప్రేమ కోసమే. చిరునవ్వుతో ప్రేమపూర్వకంగా నువ్వు బాగా కష్టపడుతున్నావోయ్ అని అంటే అతడు తాను ఉదయం నుంచి పడిన శ్రమనంతా ఇట్టే మర్చిపోతాడు.
ఇంటికి వచ్చిన యజమానిని అతని ఇల్లాలు ప్రేమగా పలకరిస్తే ఆఫీసులో పడిన చికాకులన్నీ మరిచిపోతాడు. ఇద్దరూ ఉద్యోగులైతే ఇంటికొచ్చాక వాళ్ళ ఆఫీసులలో జరిగిన సంఘటనలను పరస్పరం చెప్పుకుంటూ ఉంటే వారి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఉదయం అనగా స్కూలుకి వెళ్ళి ఉదయం అనగా స్కూలుకి వెళ్ళి సాయంకాలానికి తిరిగి వచ్చిన చిన్నపిల్లలను ప్రేమగా పలకరించి వాళ్ళు చెప్పే మాటలన్నీ ఓపికగా వింటే వాళ్ళలో తల్లిదండ్రుల పట్ల ప్రేమ అధికమవుతుంది. వాళ్ళకి ఆత్మవిశ్వాసం కలుగుతుంది. కేవలం మనుషులలోనే కాదు, పశుపక్షాదులలో కూడా ప్రేమ ఉంటుంది. అవి ప్రేమకు లొంగిపోతాయి. విషసర్పాలు, క్రూర మృగాలు సైతం ప్రేమకు కట్టుబడిపోతాయి. అయితే ప్రేమలో కొంత స్వార్థం కూడా దాగి ఉంది. చిలుకను ప్రేమించేవాళ్ళు దాని స్వేచ్ఛను అరికట్టి పంజరంలో బంధిస్తారు. కుక్కలను ప్రేమించేవాళ్ళు దాని విచ్చలవిడితనాన్ని గొలుసులతో కట్టివేస్తారు. ప్రేమ ఫలిస్తే ఆనందమయమే, కానీ విఫలమైతే ద్వేషంగా మారిపోతుంది. నిజమైన ప్రేమ త్యాగాన్ని మాత్రమే కోరుకుంటుంది. ప్రేమను అనేక రకాలుగా విభజించారు మన పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ల పట్ల చూపే ప్రేమను వాత్సల్యమని, చిన్నవాళ్ళు పెద్దవాళ్ల పట్ల చూపే ప్రేమను గౌరవమని అంటారు. సమవయస్కులైన యువతీ యువకుల మధ్య ఉండే ప్రేమను ప్రణయం అని, అన్నా చెల్లెళ్ల మధ్య ప్రేమను అనురాగమని అంటారు. ప్రేమ పట్ల మనకు అంతులేని ఆనందం ప్రేమ వల్ల మనకు అంతులేని ఆనందం కలుగుతుంది. కోపతాపాలకు బదులు శాంతి సహనాలను, దౌర్జన్యాలకు బదులు సామరస్యాన్ని అలవరుచుకుంటే ఈ జగతికి ప్రగతి సాధన చాలా సులభమవుతుంది. ఏ యుద్ధాలు, ఏ మారణాయుధాలు సాధించలేని విజయాలను ఒక్క ప్రేమ మాత్రమే సాధించగలుగుతుంది. ప్రేమే ప్రగతికి మూలం. ధన్యవాదాలు.